ఆగస్టు ఇరవై రెండవ తేదీ గురువారం నాడు నాగోల్ పోలీస్ స్టేషన్ సమీపంలో శ్రీ ముద్రా సారీస్ తమ నూతన షోరూమ్ ను ప్రారంభోత్సవం చేస్తుంది. ప్రారంభోత్సవం ఆఫర్గా రూపాయి పాత నోటు తీసుకొని వస్తే ఐదు వందల విలువ చేసే చీర ఉచితంగా ఇస్తారని తెలిపారు. అలాగే ఓపెనింగ్ సందర్భంగా ప్రతి చీర కొనుగోలుపై యాభై శాతం డిస్కౌంట్ ఉంటుందని అన్నారు. రెండు వేల నుండి రెండు లక్షల రూపాయల వరకు చీరలు తమ దగ్గర లభిస్తాయని అన్నారు. కావున ఈ పరిసర ప్రాంత ప్రజలు ఈ సదావకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. మరిన్ని వివరాల కోసం eight one zero six five one five zero seven zero నంబర్కు సంప్రదించాలని కోరారు.
చెప్పాను. ఇప్పుడు మళ్ళీ నాగోల్లో సెకండ్ బ్రాంచ్ ఓపెన్ అయిందండి. నియర్ బై ఎక్కడంటే నాగోల్ పోలీస్ స్టేషన్ పక్కన ఉంది మన స్టోరు. ప్రతి ఒక్కరు కూడా మీరు గమనించాలి, ఎందుకంటే ఇది వీవర్ స్టోర్ అండి. బాగా గమనించండి, ప్రతి ఒక్కరు చెప్తున్నాను. అందరూ చెప్తున్నట్టుగా హోల్సేల్ అంటే హోల్సేల్, రిటైల్ అనేది కూడా ప్రతి ఒక్కరు సతమతం అవుతున్నారు. ఇంకోటి ఏంటంటే ఇది వీవర్ స్టోర్. ప్రతి శారీ కూడా ప్రొడక్షన్ మన ఓన్ మగ్గాలతో తయారు చేసిన శారీస్ అండి. ప్రతిదీ మీ అందరి ముందు తీసుకొచ్చాను. ప్రతి ఒక్కరు కూడా చిన్న లో రేంజ్ నుంచి హై రేంజ్ వరకు కూడా మన దగ్గర ప్రతి చీర కూడా అందుబాటులో ఉంది. బాగా గమనించాలి. ఇంతకుముందు చెప్పాను, ప్రతి ఒక్కరికి రెండు వేల నుంచి రెండు లక్షల వరకు రెడీ ఉంటుంది స్టాక్ అని చెప్పాను. ఇప్పుడు రేపు ఓపెనింగ్ సందర్భం గ్రాండ్ ఓపెన్ ఉంది. వన్ రూపీ నోట్ ఎవరైతే తెస్తారో వాళ్ళకి ఐదు వందల రూపాయల చీర ప్రతి ఒక్కరు కూడా ఇస్తాను. మరీ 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 చెప్తున్నాను, ఇది గమనించండి. ఆల్రెడీ ఐదు వేలకు పది చీరలు ఇస్తాను మనం రీల్ చేసాము, ఇన్స్టాగ్రామ్ లో వేసాము, యూట్యూబ్ లో కూడా చెప్పాము. ప్రతి కస్టమర్ చెప్తాను, ప్రతి ఒక్కరు కూడా అన్ని గమనిస్తున్నారు. అదే చీరని రేపు వన్ రూపీ నోట్ ఎవరైతే తీసుకొచ్చి చూపిస్తారో ఆ చీర తీసుకొచ్చిన వాళ్ళకి ఒక చీర ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా ఒక ఐదు నోట్లు ఉండండి, మాకు ఐదు చీరలు అంటే లేదండి. ప్రతి కస్టమర్ ఒక్కొక్క నోటు మాత్రమే. బాగా గమనించాలి. శ్రీముద్ర శారీస్ అంటే మనది అనుకోండి, లాభం కాదు. ఫస్ట్ మీ అందరూ సర్వీస్ చేసి అందరికి అందుబాటులో చీరలు ఇస్తున్నానా లేదా ఇది ఒకటి గమనించాలి. స్టోర్కి వస్తే ప్రతి ఒక్కళ్ళు కూడా రేపు మాత్రం టోటల్ రెండు బ్రాంచ్లు రెండు ఫ్లోర్లు కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్. బాగా గమనించాలి. రెండు ఫ్లోర్లు కూడా ఫ్లాట్ ఫిఫ్టీ. వెయ్యి రూపాయలు ఉంటే ఐదు వందల రూపాయలు చీర, వెయ్యి ఉంటే ఐదు వందలు, రెండు వేలు ఉంటే వెయ్యి. ఇది ఒక్కటే రేపు ఫ్లాట్ డిస్కౌంట్ మన నాగోలుకు వచ్చేసింది. కాంచీపురం నుంచి మన నాగోలుకు వచ్చేసింది శ్రీముద్ర శారీస్ అంటే ఎక్కడ ఈ బిడ్డ ఎంతగానో నోరు ముత్తుకొని చెప్తున్నాడు, ఇది ఆన్లైన్ ఆఫ్లైన్ అని ప్రతి ఒక్కరు కూడా సతమతం అవుతున్నారు. ఇవన్నీ మీరు గమనించండి. ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పేది ఏంటంటే మన ఏదైతే అడ్మిట్ నెంబర్ మూడు నెంబర్లు చెప్పామండి. Nine one eight double two one two seven six nine number ఒకటి చెప్తున్నాను. Eight one zero six nine eight five zero seven eight అదే నెంబర్ ఒకటి చెప్తున్నాను. ఇంకో number seven seven eight zero one zero one four zero seven four. మూడు నెంబర్లు అడ్మిట్ నెంబర్లు ఇస్తున్నాను. ఈ మూడు నెంబర్లకి ఎవరు కాల్ చేసినా రెస్పాన్స్ ఇస్తారు. ఇది టెన్ ఓ క్లాక్ ఓపెన్ అండి స్టోర్, టెన్ ఓ క్లాక్ ఓపెన్. ప్రతి ఒక్కళ్ళు కూడా రావాలని మరీ మరీ చెప్తున్నాను. ప్రతి అమ్మ అక్క చెల్లెమ్మలందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు నేను చెప్పేది ఒకటే. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం ఒకటి అయిపోయింది, రక్షాబంధన్ అయిపోయింది. అమ్మలకు అక్కలు చెల్లెమ్మలందరూ కూడా లాస్ట్ వారం వరలక్ష్మి వ్రతం ఉన్నది. నెక్స్ట్ గృహప్రవేశాలు ఉన్నాయి, పెళ్లిళ్ళు ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళకు కూడా అన్ని చీరలు అన్ని రకాలుగా అందుబాటుకి ఇవ్వడానికి లో నుంచి హై రేంజ్ వరకు నేను తీసుకొచ్చానండి. రేపు ఐదు వందల నుంచి మన స్టోర్ లో రెండు ఫ్లోర్ల మూడు లక్షల రూపాయల వరకు చీరలు ఉన్నాయి. మూడు లక్షల చీర కొంటే కూడా వన్ అండ్ హాఫ్ లాక్ వస్తుంది. యాభై వేల చీర ఇరవై ఐదు వేలు వస్తుంది. ఇరవై వేలు ఉన్నది పదివేలు వస్తుంది. పదివేలు ఉన్నది ఐదు వేలు వస్తుంది. రెండు వేలు ఉంటే వెయ్యి వస్తుంది. వెయ్యి రూపాయలు ఐదు వందలు వస్తుంది. ఐదు వందలు ఉంటే రెండు వందల యాభై వస్తుంది. రేపు స్పెషల్ ఏంటంటే కాన్సెప్ట్ ఓపెనింగ్ సందర్భంగా వన్ రూపీ నోటు తెచ్చిన వాళ్ళకి ఐదు వందల రూపాయల చీర ఒకటి ఇవ్వడం జరుగుతుంది. నమస్తే అండి. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ బిడ్డను ఆశీర్వదించాలని మరీ మరీ చెప్తున్నాను. ఇది వీవర్ స్టోరు. ఎందుకంటే రేపు ఎవరైనా కస్టమైజేషన్స్ కావాలంటే కూడా మగ్గం మీద నేర్చి చూపించడానికి కూడా మగ్గం కూడా ఏర్పాటు చేయించాను. ఇది వీవర్ స్టోరా కాదన్నది కూడా మీరు గమనించాలని ప్రతి కస్టమర్ చెప్తున్నాను. డబ్బులు వృధా చేసుకోవద్దు, బాగా గుర్తుపెట్టుకొని. పన్నెండు గంటలు కష్టపడితే సొమ్ము వస్తుంది. సొమ్ము దగ్గర వెరైటీ ఉందా లేదా, రేటుకు తగ్గట్టు చీర ఉందా లేదా, నాణ్యత ఉందా లేదా, క్వాలిటీ ఉందా లేదా, ఇతను చెప్పేది కరెక్టా కాదా అంటే నియర్ బై స్టోర్ అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు గమనించి స్టోర్కి రావాలని మరీ మరీ చెప్తున్నానండి. నమస్తే.